చెట్ల వయస్సును ఎలా నిర్ధారిస్తారు? పెద్ద పెద్ద చెట్లు అడవుల్లోనే కాదు, రోడ్ల వెంబడి, ఇళ్ల మధ్యలో కూడా ఉంటాయి. వాటి వయస్సును ఎలా కనుక్కోవచ్చో చూద్దాం. చెట్లు పెరగాలంటే అవి విధిగా నీటిని, లవణాలను భూమి నుంచే తీసుకోవాలి. ఇందుకోసం చెట్టు కాండంలో ప్రత్యేకమైన వృక్ష కణజాలం ఉంటుంది. ఇందులో ప్రధానమైంది జైలం కణజాలం. మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ ద్వారా తయారైన చక్కెరలను మొక్కలోని ఇతర భాగాలకు సరఫరా చేసే మరో కణజాలం కూడా ఉంటుంది. దాని పేరు ఫ్లోయం. ఈ రెండు రకాల జైలం, ఫ్లోయం కణజాలాలు చెట్టు బెరడు కిందనే ఉంటాయి. ప్రతి సంవత్సరం వర్షపు నీటిని మరియు ఆ నీటిలో కరిగి ఉన్న ఖనిజ లవణాన్ని బాగా సరఫరా చేసేందుకు జైలం, ఫ్లోయంలు బాగా వదులుగా, పెద్దగా ఉండే కణాల సముదాయంగా పెరిగి ఉంటాయి. దీన్నే కేంద్రీయ పొర అంటారు. ఎండాకాలంలో సరిపడా నీరు లభించక మొక్కలకు ఆహార సరఫరా పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు ఈ కేంద్రీయ పొర గట్టిపడుతుంది. ఆ తర్వాతి సంవత్సరం మళ్లీ వర్షాలు పడినప్పుడు కొత్త కేంద్రీయ పొర ఏర్పడుతుంది. ఇలా ప్రతి సంవత్సరం చెట్లు కాండాల్లో ఒక కొత్త కేంద్రీయ పొర ఏర్పడుతుంది. పెద్ద పెద్ద వృక్షాల కాండాల అడ్డుకోతను పరిశీలించి ఆ వృక్షాల వయసును నిర్ధారిస్తారు. అంటే ప్రతి సంవత్సరం ఓ కణజాలం కొత్త వలయంలా వృద్ధి చెందుతుంది. ఇలా వలయాకారంలో ఏర్పడ్డ పాత, కొత్త వలయాల రంగులోనూ స్వరూపంలోనూ కొంత తేడా ఉండడం వల్ల మనం వాటిని సులభంగా గుర్తించగలం. ఇలాంటి వలయాలను వార్షిక వలయాలు లేదా వృద్ధి వలయాలు అంటారు. వృక్షం కాండంలో ఉన్న వార్షిక వలయాల సంఖ్యను బట్టే దాని వయసును నిర్ధారించవచ్చు. వేలాది, లక్షలాది లేదా మిలియన్ల, బిలియన్ల ఏళ్ల క్రితం పడిపోయిన చెట్ల వయస్సును కార్బన్ డేటింగ్ అనే పద్ధతి ద్వారా కనుగొంటారు. కాపీడ్ ఫ్రమ్ ఉయ్యాల సురేందర్ గారు.